హలో అండి, ఈ ప్లేస్లో అయితే చాలామంది మిస్టేక్ చేస్తున్నారు. ఈ ప్లేస్లో మిస్టేక్ చేయడం వల్ల మనకి చంక యొక్క కింది భాగంలో ముడతలు రావడం, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదరదు. అదేవిధంగా చాలామంది ఏమని అడుగుతున్నారంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనకి చంక కింది భాగం నుండి ఫస్ట్ హుక్స్ వరకు గుంజినట్టుగా అవుతుంది, ఫ్రంట్ పార్ట్ అనేది అస్సలు కుదరడం లేదు అని చెప్తున్నారు. సో అలాంటప్పుడు మనం బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, చూడండి. సో ఎప్పుడు కూడా క్లాత్ ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అంటే బొద్దు పార్ట్ ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ ఫోల్డ్ చేసేసుకొని కింద ఒక లైన్ మార్క్ చేసేసుకున్నాం, ఎందుకంటే పోగులు ఉన్నాయి కదా అందుకోసము. ఆ తర్వాత పావించి ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత తీసేసుకోండి. ఎక్కడ నుండి అంటే కింద హుక్స్ దగ్గర నుండి కాజా పట్టీ వరకు, కాజా స్టిచ్ చేస్తాం కదా అక్కడి వరకు నోట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇప్పుడు నడుము కొలత నోట్ చేసేసుకున్న తర్వాత చెస్ట్ కొలత తీసేసుకోండి. చెస్ట్ కొలత ఎక్కడ నుండి అంటే చేతి యొక్క కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు అయితే తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇది తీసేసుకునేటప్పుడు కొంచెం లాగి పట్టి తీసేసుకోవాలి, ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ కదా అందుకోసం. ఇప్పుడు ఇది ఎంత ఉంది, 8 ఇంచులు ఉంది. ఇది ఫ్రంట్ పార్ట్లో ఒక సైడు మాత్రమే, అంటే ఫ్రంట్ రెండు సైడ్లు బ్యాక్ రెండు సైడ్లు కలిపితే ఎంత, 8 8 8 8 అంటే 8 4 32 ఇంచులు. అదేవిధంగా కొందరు ఏంటి అంటే ఫ్రంట్ తీసుకోవడం కష్టమవుతుంది, బ్యాక్ కూడా చూపించండి అంటే ఇదిగోండి బ్యాక్ ఒకవేళ తీసుకుంటే ఈ విధంగా తీసేసుకోవాలి. కానీ కొన్ని కొన్ని బ్లౌజెస్కి నెక్ జారినట్టు ఉంటుంది కదా, అందుకోసమే నేను ఎప్పుడు ఫ్రంట్ చూపిస్తాను. వెనకాల సైడ్ ఎంత ఉంది, 16, అంటే ముందు సైడ్కి 16, మొత్తం కలిపితే ఎంత, 32 ఇంచులు. ఇక్కడ ఈ విధంగా అయితే తీసేసుకోవాలి చెస్ట్ కొలత. నెక్స్ట్ మన చంక కొలత. చంక కొలత ఏ విధంగా తీసేసుకోవాలి అంటే భుజం దగ్గర నుండి చేతులు జాయిన్ చేసిన కింది వరకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, 8 ఇంచులు ఉంది. కానీ 8 ఇంచులు తీసేసుకోవద్దు, 8 ఇంచులకి వెళ్ళి ఒక హాఫ్ ఇంచు తీసేసుకొని 7.5కి మార్క్ చేసేసుకోవాలి. ఎందుకోసం అంటే మనం ఎప్పుడు కూడా ఇటు సైడ్ తీసుకోవద్దు, లోపల సైడ్ తీసుకోవాలి. లోపల సైడ్ ఇక్కడ ఖర్చు దగ్గర తీసుకోవాలి కదా, అందుకోసమే ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేయమని చెప్పినాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఒక్క సైడ్ 7.5 అంటే రెండు సైడ్లు కలిపితే 15 ఇంచులు. అదేవిధంగా మన బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత ఉందో నోట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క పొడుగు 14.5 ఇంచులు అయితే ఉంది కదా. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క పొడుగు నోట్ చేసేసుకోవాలి. భుజం దగ్గర నుండి కింద డాట్ ఉంటుంది కదా అక్కడి వరకు స్ట్రైట్గా బట్టి తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క పొడుగు. నెక్ మార్కింగ్ చేసుకోవడం కష్టమవుతుంది కాబట్టి నెక్ యొక్క కింది భాగంలో నోట్ చేసేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. అదేవిధంగా ఫ్రంట్ నెక్ 7 ఇంచులు ఉంది, బ్యాక్ నెక్ వచ్చేసి 4.25 అట్లు ఉంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కిందనైతే లైన్స్ మార్క్ చేసేసుకున్నాం కదా, మార్క్ చేసేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it ఈస్గా కొలతలతో కట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా అద్దినట్టుగా కుదురుతుంది. షాప్లలో మాక్సిమం ఇదే విధంగా కట్ చేస్తారు. చూడండి, ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత, 14.5 ఇంచులు కదా, 14.5 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఆ తర్వాత 15 ఇంచులకి ఇంకొక మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే మనకి పైన భుజం దగ్గర కుట్టు పెడతాం కదా వెనకాలది ముందుది కలిపి, అందుకోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇవి రెండు ప్లేస్లో తీసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇక్కడ లైన్ అనేది స్ట్రైట్గా రావాలి. ఒకవేళ క్రాస్ వచ్చింది అనుకోండి షోల్డర్స్ జారిపోయే ప్రాబ్లం ఉంటుంది, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ మన నడుము కొలత ఎంత ఉంది, నడుము కొలత వచ్చేసి 27 ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ 27 ఇంచులని టేప్తోని 4 భాగాలుగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి.
ఎంత వస్తే అంత మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇది ఎంత వచ్చింది, పావు తక్కువ 7 ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ పావు తక్కువ 7 ఇంచులు అనేది ఇక్కడ పెట్టేసుకోండి. ఎంత వస్తే అంత పెట్టుకోండి, మీ కొలత ఎంత ఉంటే అంత మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత ఉన్నా తీసుకొని దానికంటే 1 ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి, ఎందుకంటే వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం. నడుము కొలత తీసుకున్నాం. నెక్స్ట్ ఏంటి, చెస్ట్ కొలత. చెస్ట్ కొలత ఎంత ఉంది, 32 ఇంచులు. 32ని 4 భాగాలు చేస్తే 8 ఇంచులు. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్క్ చేయాలి. అంతేగాని చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ నడుము కొలత తీసుకొని స్ట్రైట్గా లైన్ అయితే మార్క్ చేస్తారు. అందరికీ ఆ విధంగా తీసుకుంటే కుదరదు. ఇక్కడ తక్కువ సైజు ఉంది కాబట్టి కుదురుతుంది, అదే కానీ పెద్ద డిఫరెన్స్ ఉందనుకోండి, నడుము ఎక్కువ ఉండి చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కుదరదు. అందుకోసమే ఈ విధంగా రెండు కొలతలు తీసుకోవాలి, నడుము కొలత, చెస్ట్ కొలత. ఇక్కడ మన చెస్ట్ కొలత ఎంత ఉంది, 32 ఇంచులు ఉంది. చెస్ట్ కొలత 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు, నెక్ కోసం వచ్చేసి 2.2 ఇంచెస్ అయితే తీసేసుకోవాలి. ఓకేనా? సో ఇక్కడ నేను మాత్రం 5.2 ఇంచులకి మాత్రమే తీసేసుకున్నా. ఎందుకోసం అంటే ఈ పర్సన్ చెస్ట్ ఉంది, నడుము కొలత కరెక్ట్గానే ఉంది, కానీ షోల్డర్స్ అనేవి తక్కువ ఉన్నాయి. అందుకోసమే 5.2 ఇంచులు, నెక్ కోసం 2.1 ఇంచ్ అట్లా తీసుకున్నా. నెక్స్ట్ ఇక్కడ కింద పట్టి ఎంత ఉంది, 4.5 ఇంచులు ఉంది కదా, 4.5 ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకొని పైన పావించి ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకున్నా. ఇది ఎందుకోసం అంటే కుట్టు కోసం. ఇక్కడ పైన 2.1 ఇంచ్ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా సేమ్ 2.1 ఇంచ్ తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకుందాం. ఫస్ట్ ఈ స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఇందులో మీకు ఏ నెక్ కావాలి అనుకుంటే ఆ నెక్ అయితే మార్క్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా ఫామ్ చేసేసుకున్న తర్వాత <coughs> కార్నర్ దగ్గర నుండి 2 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. 2 ఇంచులకి మార్క్ చేసేసుకున్న తర్వాత ఇంకా పైకి ఇంకొంచెం ఒకటి తీసేసుకుంటున్నా. ఇక్కడ షేప్ అనేది నేను ఎప్పుడు చెప్పే మెథడ్లో కాకుండా కొంచెం డిఫరెంట్గా చెప్దామని అయితే అనుకుంటున్నా. భుజం దగ్గర ఏమాత్రం కదలపకుండా ఇట్లా క్రాస్లో ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో రౌండ్గా డ్రా చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. ఇది వచ్చేసి మనం ఎప్పుడు కట్ చేసే మెథడ్లో చూపించినాను. దీనికి కొంచెం టచ్ ఇచ్చేసి వేరేలాగా చూపిస్తా చూడండి. ఇక్కడికి కొంచెం లోపలికి అనేసి రౌండ్గా తీసేసుకుందాం. చూడండి, నేను చెప్పడానికి కొంచెం కష్టమవుతుంది. ఇదిగోండి, ఆ పైన ప్లేస్లో రౌండ్ ఎక్కువ తీసేసుకొని కిందికి వచ్చేసరికి తక్కువ ఇచ్చిన. ఇదొక్కసారి అంటే ఎందుకు అని అంటే ఈ కస్టమర్ బ్లౌజ్ భుజాలు జారుతున్నాయి, నెక్ డీప్ కావాలి కానీ భుజాలు జారుతున్నాయి అంటున్నారు. సో అందుకోసమే నేను ఈ విధంగా తీసేసుకున్నాను. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల భుజాలు జారాయని నా ఒపీనియన్. ఖచ్చితంగా జారవు. ఇక్కడ ఎంత తీసుకున్నాం, 5.2 ఇంచెస్ తీసుకున్నాం కదా, సేమ్ అదే 5.2 ఇంచెస్ కింది కూడా నోట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. మరి ఇక్కడ చంక డౌన్ నోట్ చేసేసుకుందాం కదా. మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి, ఫస్ట్ 6 ఇంచులు తీసేసుకొని తర్వాత చెక్ చేసేసుకోండి. ఇక్కడ నేను డైరెక్ట్ 5.5 ఇంచులు అయితే తీసేసుకుంటున్నా, ఎందుకంటే తక్కువ ఉంది కదా అనేసి 5.5 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఏ సైజు వాళ్ళకైనా 6 ఇంచులు ఉంటుందా అంటే ఉండదు. ఓకేనా? ఇప్పుడు నేను ఎంత తీసుకున్నా 5.5 ఇంచులు తీసేసుకొని చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 7.5 ఇంచులు అయితే వచ్చేసింది. మనకు కావాల్సింది ఎంత, 7.5. పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. ఒకవేళ మ్యాచ్ కాకపోతే ఇప్పుడు నేను 5.5 ఇంచులు తీసేసుకున్నాను కదా, కొంచెం తక్కువ వచ్చినట్టుంది. అంటే యాక్చువల్గా నేను వీడియో నాకు కూడా కరెక్ట్గా కనబడట్లేదు, వీడియో చేసిన తర్వాత నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, అందుకోసమే కరెక్ట్గానే ఉంది అని అనుకున్నా. ఒకసారి పైన కొంచెం తక్కువ వచ్చినట్టుంది, కిందికి ఇంకొక లైన్ మార్క్ చేసేసుకొని ఇప్పుడు 5.5 7.5 ఇంచులకి మార్క్ చేసేసుకున్నా. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన చంక కొలత, కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. అవునా? ఈ విధంగా మ్యాచ్ కావడం వల్ల మనకి ఈ చంక యొక్క కింది భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎప్పుడు కూడా చంక కొలత చెస్ట్ కొలతకి మ్యాచ్ అయ్యే విధంగా చెక్ చేసేసుకోండి. అంతేగాని చంక డౌన్ 6 ఇంచులే తీసుకుంటా, నేను నడుము దగ్గర నుండి స్ట్రైట్గా గీసుకుంటా అనేది మాత్రం తీసుకోవద్దు. ఓకే, నెక్స్ట్ బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా ఉండాలంటే క్రాస్లో తీసేసుకొని డాట్ స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ స్టిచ్ చేసిన దగ్గర ఈ విధంగా కొంచెం క్రాస్లో లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి చంక యొక్క కింది భాగంలో ఇప్పుడు రౌండ్గా మార్క్ చేసినాం చూడండి, దాని యొక్క కింది భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒక సైడ్ వెనకాల భాగం కట్ చేసిన తర్వాత ఇంకొక సైడ్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి. దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకుంటే ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు కింద పోగులు పోగులు ఉంది, కొంచెం ఎక్కువ తక్కువ ఉంది కదా, ఒకసారి చెక్ చేసేసుకొని కరెక్ట్గా ఉన్న ప్లేస్లో ఒక లైన్ అయితే డ్రా చేయండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి డైలీ వేర్ శారీ క్లాత్, దీనికి పైపింగ్ ఏం వేయట్లేదు, హెమ్మింగ్ చేస్తాం కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ పట్టి అయితే తీసేసుకోండి. 1 ఇంచ్ తీసేసుకోవడం వల్ల మనం హెమ్మింగ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు కొలత నోట్ చేసుకునేటప్పుడు హ్యాండ్ యొక్క పొడుగు నోట్ చేసుకోలేదు కదా, భుజం దగ్గర నుండి ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఈ విధంగా స్ట్రైట్గా పట్టేసుకొని హ్యాండ్ ఎక్కడి వరకు ఉందో తీసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ కింద వచ్చేసి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క లూజ్ అంటాం, ఇవి రెండు కూడా మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ యొక్క పొడుగు మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇది మోచేతి వరకు ఉన్న చేతులు. మోచేతి వరకు ఉన్న చేతులకు ఎప్పుడు కూడా నేను హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు తీసుకుంటా. 3.5 తీసుకోండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. తీసేసుకుని కూడా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇంతకుముందు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్నప్పుడు ఈ చంక కొలత ఎంత ఉంది, ఈ చంక కొలత వచ్చేసి మనకి 7.5 ఇంచులు అయితే కట్ చేసేసుకున్నాం. అవునా? ఇప్పుడు సేమ్ అదే 7.5 ఇంచులు తీసేసుకోండి. ఈ 7.5 అనేది ఏమో పొడుగు లైన్ పైన ఉండాలి. ఓకే, ఇప్పుడు 0 అనేది వచ్చేసి ఈ 3.5 ఇంచుల పైన తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకుంటే మనకి చంక భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, సైడ్కి వచ్చేసి ఎక్స్ట్రా మార్జిన్ అయితే నోట్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ 2 ఇంచులకి నోట్ చేసేసుకుంటున్నా. 2 ఇంచుల దగ్గర కిందికి ఒక పావించు డౌన్ చేసేసుకోండి. ఈ విధంగా స్ట్రైట్గా ఉన్నదాన్ని రౌండ్గా తిప్పేసుకొని ఈ కింద ఉన్న డౌన్కి కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేపు. ఇది యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోవచ్చు.
సో మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదు. ఓకే, సో అదేవిధంగా మాస్టర్ ఏ విధంగా ఏ మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తాడు అనేది కూడా నేను ఒక వీడియో అనేది పోస్ట్ చేసినాను. దాని యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, మీకు అవసరమైన వాళ్ళైతే చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసేసుకున్నాం కదా, హ్యాండ్స్ ఓపెన్ చేసుకున్నాం, మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకొని ఓపెన్ చేసుకోండి. ఇక్కడ 2 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి 2 ఇంచులకి పెట్టేసుకొని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మిడిల్లో ఒక మార్కింగ్ పెట్టేసుకొని నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే ఒక హాఫ్ ఇంచు, 30 కంటే ఎక్కువ ఉంటే ముప్పావు ఇంచు తీసేసుకొని ఈ విధంగా లోతు అనేది తీసేసుకోవాలి. ఇది ఎటు సైడ్ తీసుకోవాలి అంటే కేవలం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్లో ఉండాలి, బ్యాక్ సైడ్కి అయితే లోతు అవసరం లేదు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనకి ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు రాకుండా ఉండాలి అనుకుంటే మనం లోతు అనేది తీసేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు వెనకాల భాగము హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఇవి రెండింటిని కలిపితే మనకి పర్ఫెక్ట్గా లైన్ అనేది వస్తుందా రావట్లేదా చెక్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్ట్రైట్ లైన్ వచ్చిందనుకోండి, మనం ఏం చేసినా బ్లౌజ్ యొక్క కింది భాగంలో చంక కింది భాగంలో ముడతలు అనేవి అస్సలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఫిట్టింగ్, అదేవిధంగా హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రావాలి. అప్పుడే మనకి చేతి యొక్క కింది భాగంలో ముడతలు అనేవి రావు. ఈ విధంగా రావద్దు అంటే ఏం చేయాలి, వెనకాల భాగం యొక్క చంక కొలత ఎంత ఉందో అంతే చంక కొలతతోని మనం హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. క్లియరా? ఇప్పుడు ఈ వెనకాల భాగము హ్యాండ్స్ రెండు కట్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే క్లాత్ రివర్స్ తిప్పేసుకోండి, అప్పుడు ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఇక్కడ చూడండి, ఇట్లా రివర్స్లో తిప్పేసుకున్నామని చూపించిన నేను. ఓపెన్ పార్ట్స్ మన సైడ్కి వచ్చిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు ఇలా క్రాస్లో వేసి కట్ చేసినాం అనుకోండి, దీన్ని మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఇప్పుడు సేమ్ ఆ విధంగా తీసేసుకొని అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఈ విధంగా అవుట్లైన్ బార్డర్ వేసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ ఎంత అని చెప్పినా నేను 7 ఇంచెస్ కదా. ఈ విధంగా క్రాస్లో నోట్ చేసేసుకోండి, ఎందుకంటే మనం అక్కడ క్రాస్లో తీసుకున్నాం కాబట్టి ఇక్కడ క్రాస్లో తీసుకోవాలి. స్ట్రైట్ తీసుకుంటే స్ట్రైట్. నెక్ ఎంత తీసుకున్నాం, 2.1 ఇంచెస్. ఈ విధంగా సేమ్ 2.1 ఇంచెస్ తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకున్న తర్వాత కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచ్కి మార్క్ చేసేసుకోండి. 1.5 ఇంచ్ పావు నెక్ డీప్ ఎక్కువ ఉంటే పావుతక్కువ 2 ఇంచుల వరకు కూడా తీసేసుకోవచ్చు. తీసేసుకొని పావించి తీసేసుకోండి. పావించి తీసుకొని పైన భుజం దగ్గర నుండి క్రాస్లో లైన్ డ్రా చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా తీసుకోవడం వల్ల మనకి ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా యూ షేప్ లాగా వస్తుంది. ఒకవేళ మీరు తీసుకోలేదనుకోండి, వి షేప్ లాగా కానీ గుంజి పట్టేసినట్టుగా కానీ వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ టైట్గా వస్తుంది అని అంటే బ్యాక్ పార్ట్ కట్ చేయడమే మెయిన్ ఇంపార్టెంట్. బ్యాక్ పార్ట్ కరెక్ట్గా ఉంటే ఫ్రంట్ పార్ట్లో మీకు టైట్గా పట్టేసినట్టుగా అయితే ఏమీ రాదు. ఓకేనా? కాకపోతే ఫ్రంట్ షేప్ కోసం నేను ఇక్కడ చెప్తాను. ఇక్కడ చూడండి, లోతు అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. ఎందుకంటే మనం హ్యాండ్కి కూడా లోతు తీసినాం కదా, ఫ్రంట్ పార్ట్కి కూడా లోతు అనేది తీసేసుకోవాలి, ముడతలు రాకుండా ఉండాలి అంటే.
నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగుందో దానికంటే 2 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. కింది నుండి 2 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది? 27 ఇంచులు, అంటే 30 కంటే తక్కువ ఉంది కదా, అప్పుడు ఒక హాఫ్ ఇంచు డౌన్ అయితే తీసేసుకోవాలి. ఒకవేళ 30 కంటే ఎక్కువ ఉంది అక్క నేను తీసుకోవాలి అంటే ఈ 2 ఇంచుల లైన్ నుండి కిందికి 1 ఇంచు డౌన్ తీసేసుకోండి. నెక్స్ట్ ఈ హుక్స్ కాజా పట్టీ నుండి 2.5 ఇంచులకి ఒక మార్కింగ్, ఈ 2.5 ఇంచుల మార్కింగ్ దగ్గర నుండి ఏ సైజ్ నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే మళ్ళీ 2.5 ఇంచులు తీసేసుకోండి. మిడిల్లో ఒక మార్క్ తీసేసుకోవాలి. ఈ 2 ఇంచుల లైన్ దగ్గర నుండి హుక్స్ కాజా పట్టీ సైడు పైకి 1 ఇంచు, కార్నర్కి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నింటినీ కలిపేసుకుంటే మనకి ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల షేప్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు ఇంకా ఈ విధంగా తీసుకున్నా కూడా చెస్ట్ లూజ్ ఉంది అని అనుకుంటే కొంచెం పైకి జరుపుకోవాలి, లైన్ అనేది టైట్ ఉంది అంటే కిందికి తీసేసుకోవాలి. అదేవిధంగా హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రావద్దు అనుకుంటే ఈ విధంగా క్రాస్లా తీసేసుకోండి. అదేవిధంగా సైడ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ అవుతుంది కదా క్లాత్, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోండి. ఇది మాక్సిమం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే యూజ్ అవుతుంది, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే అవసరం లేదు. యాక్చువల్గా నేను ఇక్కడ చూపించినాను కదా, ఇక్కడ చెస్ట్ తక్కువ ఉంది కదా, మళ్ళీ నేను స్టిచ్చింగ్లో కట్ చేస్తాను, అక్కడ చూడండి. ఇది వచ్చేసి మెయిన్ డాట్. మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకున్నాం? 2.5 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. అదేవిధంగా సెకండ్ డాట్ కోసము ఈ హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు ఎంత ఉందో తీసేసుకొని దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. దీని యొక్క పొడుగు వచ్చేసి సేమ్ 2.5 ఇంచులు అయితే తీసేసుకోవాలి. సైడ్కి మాత్రం పావు పావు ఇంచు తీసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. ఇవి రెండు డాట్స్ తీసేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా కార్నర్లో థర్డ్ డాట్ అయితే తీసుకోవాలి. దీని యొక్క పొడుగు 3.5 4 ఇంచులు వస్తుంది, మనకి ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఫోర్త్ డాట్ కావాలి అనుకున్న వాళ్ళు వేసేసుకోండి, అవసరం లేకపోతే వదిలేసేయండి. ఈ విధంగా తీసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. మనకి ఫ్రంట్ పార్ట్ కొందరికి రౌండ్గా కావాలి, కొందరికి షార్ప్గా కావాలి అంటారు కదా. రౌండ్గా కావాలి అనుకున్న వాళ్ళు వచ్చేసి ఈ డాట్స్ అన్నీ కూడా ఇదిగోండి ఇక్కడి వరకు కట్ చేసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రౌండ్గా ఉంటుంది. షార్ప్గా కావాలి అనుకుంటే కొంచెం దగ్గరికి కట్ చేసి దగ్గర దగ్గరికి స్టిచ్ చేసేసుకోండి. ఈ సేమ్ యాజ్ it ఈస్గా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇంకేం కావాలి దీనికి? కింద పెద్ద పట్టీలు, షేప్ బెల్ట్లు అంటాం కదా, అవి కావాలి. సో దీనికోసం క్లాత్ ఎక్కడ క్లాత్ మిగిలితే అక్కడైతే కట్ చేసేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. కింద బొద్దు పార్ట్ ఉంది కాబట్టి ఒక లైన్ తీసేసుకొని పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసిన. ఎందుకోసం అంటే పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ లోపలికి లైనింగ్ ఉంటుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది ఎంత పొడుగు ఉండాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగు ఉందో అంత పొడుగు అయితే తీసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ హుక్స్ పట్టి ఇంకొక సైడ్ సైడ్ జాయింట్స్ అని నోట్ చేసేసుకోండి. హుక్స్ కాజా పట్టి సైడ్ దీని యొక్క పొడుగు వచ్చేసి 3.5 ఇంచులకి మార్క్ చేసేసుకోవాలి. ఇదిగోండి. అదేవిధంగా సైడ్ జాయింట్ సైడ్ 3 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈ హుక్స్ పట్టి నుండి 3.5 4 ఇంచుల మధ్యలో అయితే ఒక డాట్ పెట్టేసుకోండి.
ఈ ప్లేస్లో 2.25 ఇంచులు తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్. ఈ విధంగా తీసేసుకుంటే పైన ఉన్న షేప్ అనేది పర్ఫెక్ట్ ఉండి నీట్గా అయితే వచ్చేస్తుంది. ఓకే, సో ఎప్పుడు కూడా ఇది పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ లైనింగ్ అయితే ఉండాలి. ఇది వచ్చేసి మనకి లైనింగ్ బ్లౌజ్. ఇప్పుడు ఇది కట్ చేసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టీలు కావాలి కదా, హుక్స్ కాజా పట్టీలు వచ్చేసి క్లాత్ ఎక్కడ ఫ్రీ ఉంటే అక్కడైతే కట్ చేసేసుకోండి. నెక్స్ట్ సేమ్ యాజ్ it ఈస్గా లైనింగ్ అయితే కట్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా నేను కట్ చేసినాను. ఈ వీడియో వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేసినాను, అవసరం.